ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం. మేను మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం, కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహు, శుక్రుడు, బుధుడు, మేషరాశిలో రవి. ఆయన పదిహేనవ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం, గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే పదిహేను నుండి ఆయన సంచారం. ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో మన రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం, ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం, రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గోచారము అంటే గ్రహముల యొక్క చారము. గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు. దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది. కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం, గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే తత్ఫలితాలు సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం. karkataka Rasi. ఈ karkataka Rasi వారికి గ్రహాలు చూస్తే మరి భాగ్యస్థానంలో రవి పదిహేను వరకు ఉన్న తదుపరి దశమ స్థానంలో వృషభ రాశిలో ప్రవేశం. అంటే ఈ రాశి వారికి, ఈ యొక్క karkataka Rasi వారికి రవి యొక్క బలం పదిహేను తర్వాత ఉంటుంది. ఇప్పుడు వరకు మరి ఏకాదశ స్థానంలో ఉన్నాడు గురుడు, ఆయన పదిహేను తర్వాత ఈ స్థాన సంచారం అయిపోయింది. ఈ విధంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఈ karkataka Rasi వారికి స్పష్టంగా కనబడుతున్నాయి.
గ్రహముల యొక్క బలములు మిశ్రమముగా ఉన్నాయి. రాశిలోనే కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు. అందుచేత రాశిలో కుజుడు నీచ స్థానంలో ఉండడం వల్ల karkataka Rasi వారికి చిన్న చిన్న పుళ్ళు లాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న దెబ్బలు తగలడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంచేత రాశిలోనే కుజుడు, మిగిలిన గ్రహాల యొక్క బలం సామాన్యంగా ఉండడం ద్వారా ఆరోగ్య సూత్రాల్ని తప్పనిసరిగా పాటించాలి. అయితే కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. ప్రభుత్వ పరమైన వ్యవహారాలు మీకు మే పదిహేను నుంచి మే నెలాఖరు లోపల జరగడానికి అవకాశాలు ఉన్నాయి. పితృవర్గ సంబంధమైన వ్యవహారాలు కూడా తప్పనిసరిగా లాభిస్తాయి. అంటే క్రయ విక్రయాదులు మాత్రం వాయిదా పడతాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులు స్పష్టంగా కనబడుతున్నాయి. చేత ఆర్థిక పరమైన ప్రణాళికలు చాలా అవసరం ఈ karkataka Rasi వారికి. అంతే కదండి, ప్రతి పని విషయం కూడా భవిష్యత్తులో బంధుమిత్రుల ద్వారా అవుతుందని అనుకుని భ్రాంతి పడతారేమో మీరు. బంధుమిత్రుల సహాయ సహకారాలు మీకు అందవు. మీ కష్టపడాలి, మీ యొక్క ప్రయత్నంతో మీ యొక్క ఆలోచనలతోటే ముందుకు పెడతారు. తద్వారా సమస్యని పరిష్కరించుకుంటారు. అంచేత ముందర సమస్య రాకుండా మనం చూడాలి, ఆ విధంగా ప్రయత్నం చేయాలి. రాజకీయ నాయకులకి మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి మే నెలలో. వృత్తుల వారికి కాస్త డెవలప్మెంట్స్ పర్వాలేదు మే పదిహేను తర్వాత. షేర్స్ వారికి, IT రంగం వారికి ఉద్యోగపరంగా కొంతవరకు అనుకూలం మే పదిహేను నుండి మే నెలాఖరు వరకు. వ్యాపారాత్మకమైన విషయాల్లో చూసినట్లయితే చాలా జాగ్రత్తగా వ్యాపారం చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. మన వ్యాపారాన్ని వర్కర్ల మీద వదిలేసినా, అదే పని వాళ్ళ మీద వదిలేసినా, బంధుమిత్రుల మీద వదిలేసినా కూడా వ్యాపారం లాస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఏ వ్యాపారం ఎవరు చేసినా స్వతంత్రంగా వారు మాత్రమే చూసుకోవాలి తప్పనిసరిగా. తద్వారా అలా చేయడం ద్వారా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. కందులు కానీ కందిపప్పు కానీ ఎర్రని గుడ్డలో పావు కిలో కట్టి మంగళవారం ప్రవహించే నదిలో వేయడం, ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, సంఖ్యల్లో రెండు రంగుల్లో తెలుపు ధరించండి, సత్ఫలితాలు ఉంటాయి. స్వస్తి. మీనరాశి. ఈ మీనరాశి వారికి మనం చూసినట్లయితే తప్పనిసరిగా మరి తృతీయంలో ఉన్న గురుడు చతుర్థ స్థాన సంచారం, ఆల్రెడీ రాశిలోనే శని, గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి.
అయితే ఆత్మస్థైర్యం కొంతలో కొంత మే పదిహేను నుంచి మే నెలాఖరు వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు ఆత్మవిశ్వాసం, దృఢమైన విశ్వాసంతో ముందుకు వెడతారు. సూర్య భగవానుడు మే పదిహేను తర్వాత మేషం నుండి వృషభ రాశి సంచారమే దీనికి ముఖ్య కారణం. మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. పంచమంలో కుజుడు, మరి సప్తమంలో కేతువు, జన్మంలోనే రాహు, శని వీళ్ళంతా. అందుచేత ఏ పని చేసినా చాలా నిదానముగా చేయాలి. ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, అధికారులతో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు కూడా మాట్లాడేటప్పుడు, ప్రయాణాదులు చేసేటప్పుడు, వృత్తుల వారు కూడా నూతనమైన వృత్తులు చేయకుండా సామాన్యమైన వృత్తులు చేయాలి. గోచార రీత్యా ఈ రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఒక్క సూర్య భగవాను అంటే దృఢమైన మనస్సు, అదే మిమ్మల్ని విజయం వైపుకి తీసుకువెడుతుంది. ఎంతో శ్రమతో కానీ విజయం దక్కదు. సులభమైన మార్గములు ఏమీ పనికిరావు. మీ ఆలోచనలు చాలా కరెక్ట్గా ఉండాలి. మీ ప్రణాళికలు చాలా కరెక్ట్గా ఉండాలి. ఉదాహరణకి విద్యార్థులు ఏదైనా టెస్ట్ రాయాలి అంటే చాలా కష్టపడాలి, ప్రణాళికలు చక్కగా సిద్ధం చేసుకోవాలి. ఏదో అలా వెళ్ళి పరీక్ష రాస్తామంటే ఉత్తీర్ణత అయితే చెందలేరు. ప్రణాళికబద్ధమైనది ఏదైనా సరే ఈ రాశి వారు విజయం సాధిస్తారు. ఏ ప్లాను లేకపోతే మాత్రం విజయం సాధించే అవకాశాలు లేవు. అంతేకాదు, ఆర్థిక ప్రణాళికలు కూడా చాలా అవసరం. ఎంత వ్యయం చేయాలో, ఆదాయం ఎంతో తెలుసుకుని చేయాలి. కొత్త కొత్త వ్యాపారాదులు పెట్టుబడి పెట్టడం, కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు దూసుకు వెళ్ళడం, కనపడిన వాడికి హామీలు సంతకం మధ్యవర్తిత్వానికి సంతకాలు పెట్టడం, మనం ఏదో చేద్దాం అనుకునేప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి ఈ గ్రహాలన్నీ ఇలా ఉన్నప్పుడు మనం ఏ విధమైన అనుకూలమైన ఫలితాలు పొందగలం, ప్రమాదాల నుండి మనం ఎలా తప్పించుకోగలం, మన అభివృద్ధి వైపు ఎలా వెళ్ళగలం అన్నట్లయితే సంఖ్యల్లో మూడు, రంగుల్లో గోల్డ్ కలర్ వాడటం, ఆరాధనలో నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ చేయడం, నవధాన్యాల్ని నవగ్రహాల దగ్గర ఉంచడం, అవకాశం ఉన్నట్లయితే శని భగవానుడికి ప్రీతికరమైన తిలలు దానం చేయడం, సమీపంలో ఉన్న దేవాలయాలు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి శనికి మీరు నూనె ఇవ్వడం, ఇటువంటి చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. స్వస్తి.